డిసెంబరు నెల ఒకటవ తేదీ సర్వ ఏకాదశి వృశ్చిక రాశి వారికి రాళ్లు వేసిన చేతిలోని పూలు ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయే పూర్తి మార్పులు, వీరు కోట్లు గడిస్తారు. కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన పరిణామాలు అయితే వీరి జీవితంలో ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ భవిష్యత్తు జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గతంలో ఎన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు, మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. మీకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని కాస్తంత ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా నిలకడగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వివేకంతో ఆలోచించండి. గోసేవ చేయడం వలన మీకు సానుకూలమైన ఆలోచనలు కలిగి మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ వారం మీకు సానుకూలంగా ఉంటుంది. ప్రారంభించిన పనులలో ఘన విజయం సాధిస్తారు. మనోనిబ్బరంతో పనిచేస్తే ఫలితం మీకు అద్భుతంగా ఉంటుంది. పూర్వపుణ్యం ఫలిస్తుంది. అంటే మీరు గతంలో చేసినటువంటి పుణ్యం ఏదైనా ఉంటే ఈ సమయంలో ఆ పుణ్యాన్ని మీరు అనుభవిస్తారు. ఆర్థిక స్థితి చాలా మెరుగవుతుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తతో వ్యవహరించండి. సౌమ్యమైన మాటలు మీకు సహకారం తెస్తాయి. సూర్య నమస్కారం, ఈశ్వర ధ్యానం మీకు చాలా శక్తిని కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా చాలా అద్భుతంగా అయితే మారబోతూ ఉంది. మీ జీవితం అయితే మీరు ఇప్పటి వరకు కూడా మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మీరు చూస్తారనే చెప్పాలి. అసలు ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జాతకంలో మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరు ఎటువంటి ఫలితాలు అనేవి అనుభవిస్తారు, వీరికి మంచి జరగబోతోందా చెడు జరగబోతోందా అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి సమయం ఆర్థికంగా చాలా సాధారణంగా ఉంటుంది. తొమ్మిదవ ఇంట్లో ఉచ్చ గురువు మీ యొక్క ఒకటవ మూడవ ఇంట్లో ఐదవ ఇళ్లను చూస్తున్నాడు. ఇది అదృష్టాన్ని మరియు సృజనాత్మకత లేదా పిల్లలకు సంబంధించిన ఆర్థికపరమైన విషయాలకు మద్దతు అనేది ఇస్తుంది. అయినప్పటికీ ఒకటవ ఇంటి కార్యకలాపాలు మరియు పన్నెండవ ఇంట్లో శుక్రుడు కూడా కారణంగా ఖర్చులు అనేవి అధికంగా ఉండవచ్చు. బహుశా వ్యక్తిగత సౌకర్యాలు లేదా ప్రయాణాలపైన తప్పుడు బిల్లులు కూడా చెల్లించే అవకాశము లేదా ఆకస్మిక కొనుగోలు చేసే అవకాశం ఉన్నందున ఖర్చు చేసే సమయంలో కొంచెం జాగ్రత్త వహించండి. అవసరమైతే బంధువుల లేదా స్నేహితుల నుండి మీకు కొంత ఆర్థికపరమైన మద్దతు కూడా లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యపరంగా ఈ సమయం శ్రద్ధ అనేది అవసరం. పని ఒత్తిడి మరియు మీ లగ్నంలో తీవ్రమైన కుజార విశక్తి కారణంగా మీరు తల, రక్తపోటు, వేడి మరియు గాయాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనవచ్చు. ఈ సమస్యను మీరు అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. అనవసరమైన టెన్షన్ మరియు వాదనలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా డ్రైవ్ చేసిన మీకు మేలు జరుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి మీ యొక్క వ్యక్తిగత శక్తి చే నడపబడే చాలా చురుకైన సమయంగా ఉంటుంది. ఆర్థికంగా మీరు ఈ సమయంలో కొంత ఊహించిన ఆదాయము లేదా కొత్త కొత్త కాంట్రాక్టులు కూడా పొందవచ్చు. అయితే మీ దూకుడు విధానం లేదా బుధుడు వక్రించడం వలన సంభాషణను ప్రభావితం చేయడం వలన మోసం లేదా అనవసరమైన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నందున మీరు మీ యొక్క కస్టమర్లు లేదా భాగస్వాములతో జాగ్రత్తగా ఉండాలి. పరీక్షలు రాసే సమయంలో లేదా ఉన్నత చదువులకు దరఖాస్తు చేస్తున్నప్పుడు కూడా విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలని సూచన. మీ ఐదవ ఇంట్లో శని ఏకాగ్రతతో కూడిన ప్రయత్నం అయితే అవసరం. లగ్నంలో కుజుడు శక్తినిస్తాడు, కానీ మిమ్మల్ని చంచలంగా కూడా చేస్తాడు. ముఖ్యంగా నవంబర్ ఇరవై మూడు తర్వాత కొన్ని అపార్థాలు లేదా సంభాషణల సమస్యలు అయితే ఉండవచ్చు. ఉపాధ్యాయుల మద్దతుతో మీరు బాగా చేయగలరు. పరీక్షలు రాసే సమయంలో కొంచెం ఓపికగా ఉంటే కూడా మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి కూడా మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అయితే వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. చాలా దృఢమైన శరీరం కలవారు అని చెప్పవచ్చు. అందువల్ల వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుందండి. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక్క విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అనేది చాలా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయి మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో చాలా అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లల్ని కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం కూడా మొదలు పెడతారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.